జయ దుర్గా భవాని మా. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయో మీరు తెలుసుకోండి. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. Thank you. Okay, me persons మీకోసం ఎదురు చూస్తున్నారు. అలాగే మీరు ఏదైతే ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళు మీ దగ్గరికి రావటానికి త్వరలోనే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్గా వస్తారు. ఎందుకంటే ఇది శుభ సూచకం లాగా. ఫిష్ కనిపించడం అంటే మామూలు మాట కాదు. ఓకే, మీ పర్సన్స్ మీ దగ్గరికి ర్యాపిడ్ స్పీడ్లో రాబోతున్నారు. దూరంగా ఉన్న వాళ్ళ మధ్యలో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్న ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఏదో ఒక రూపాన మీరు ఫోన్ కాల్స్ రావటం వాళ్ళ నుంచి, లేదంటే ఏదో ఒకటి మెసేజ్ అట్లాగా రావటం, అలాంటిదన్నీ మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది రావటం త్వరలోనే మీరు చూస్తారు. ట్రైన్ అంటే ర్యాపిడ్ స్పీడ్లో మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, జర్నీ అంటే దూరంగా ఉన్నారు మాకు అనని ఎవరైతే ఫీల్ అవుతున్నారో మీరు వాళ్ళ దగ్గర నుంచి మీకు మెసేజెస్ రావచ్చు, లేదా వాళ్ళే రావచ్చు అన్నట్టుగా ఉంది ఇక్కడ. అంటే ఎక్కువ రోజులు దూరం, అదే భగవంతుడు కూడా అదే కోరుకుంటున్నాడు, మీరు దగ్గరగా ఉండాలి మీ పర్సన్స్కి. వాళ్ళు మీ కష్టం చూసి భగవంతుడు మీకు అంత మంచి చేయాలని ఫిక్స్ అయిపోయారు ఇప్పుడు. ఏదైతే బాధపడుతున్నారో మీరు, ఏ ప్రాబ్లంతో అయితే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్ అనేది రాబోతుంది. దానికి ప్రిపేర్డ్గా ఉండండి. గాడ్ గాడ్ పవర్ ఏంటో చూస్తారు. ఇంకా మీ లైఫ్లో అంతా అయిపోయింది, ఎడారిలాగా అయిపోయింది మా జీవితం, ఇంకేమి లేదు, ఏంటి సంతోషం ఎప్పుడు వచ్చింది అని అని అనుకుంటున్నారు కదా. మీ అందరికీ శుభ సన్ అంటే హ్యాపీ మూమెంట్ లాగే అనుకోవాలా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, రెజొనేట్ అవుతుంది ఎస్ అని పెట్టండి. ఓకే, జయ దుర్గా భవాని మా.